నెక్స్ట్ నెక్స్ట్ కలర్ అండి, violet with dark violet blue shade combination అనమాట. సెల్ఫ్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఇచ్చారు కదా, మంచి మంచి కలర్స్ వచ్చాయి అండ్ స్పెషల్ ప్రైజెస్లో వచ్చాయి. సో ఇది మనకి blouse part, blue blouse, blue border కాబట్టి మనకి బ్లూ బ్లౌజ్ అనమాట. సో వైలెట్ షేడ్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ, మంచి కాంబినేషన్ వచ్చింది. సో డిఫరెంట్గా సెల్ఫ్లో డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయండి. సో పళ్ళు పార్ట్ చాలా బాగా అనిపిస్తుంది. సో కలంకారీ ప్యాటర్న్లో హైలైట్ చేశారనమాట. మనకి పట్టుకుంటుంటేనే శారీ సాఫ్ట్నెస్ తెలుస్తుందండి, చాలా సాఫ్ట్ ఉంది. మంచి మంగళం సిల్క్లో వచ్చాయి.